యోహానుసువార్త
యోహాను సువార్త
పద్నాలుగవ అధ్యాయము
పద్నాలుగవ అధ్యాయము
ఇరవై మూడవ వచనం నుండి
ఇరవై మూడవ వచనం నుండి
పదిహేనవ అధ్యాయము
పదిహేనవ అధ్యాయము
ఒకటవ వచనం వరకు.
ఒకటవ వచనం వరకు.
యేసు ఒకడు నన్ను ప్రేమించిన యెడల
యేసు ఒకడు నన్ను ప్రేమించిన యెడల
వాడు నా మాట గైకొనును.
వాడు నా మాట గైకొనును.
అప్పుడు నా తండ్రి
అప్పుడు నా తండ్రి
వానిని ప్రేమించును.
వానిని ప్రేమించును.
మేము వాని యొద్దకు వచ్చి
మేము వాని యొద్దకు వచ్చి
వాని యొద్ద నివాసము చేతుము.
మేము వాని యొద్ద నివాసము చేతుము.
నన్ను ప్రేమింపని వాడు
నన్ను ప్రేమింపని వాడు
నా మాటలు గైకొనడు.
నా మాటలు గైకొనడు.
మీరు వినుచున్న మాట మీరు వినుచున్న మాట
మీరు వినుచున్న మాట నా మాట కాదు,
నా మాట కాదు, నన్ను పంపిన తండ్రిదే.
నన్ను పంపిన తండ్రిదే.
నేను మీ యొద్ద ఉండగానే
నేను మీ యొద్ద ఉండగానే
ఈ మాటలు మీతో చెప్పితిని.
ఈ మాటలు మీతో చెప్పితిని.
ఆదరణకర్త అనగా తండ్రి
ఆదరణకర్త అనగా తండ్రి
నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ
నామముగా పంపబోవు పరిశుద్ధాత్మ
సమస్తమును మీకు బోధించి
సమస్తమును మీకు బోధించి
నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ
నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ
మీకు జ్ఞాపకము చేయును.
మీకు జ్ఞాపకము చేయును.
శాంతి
శాంతి
మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను.
మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను.
నా శాంతిని
నా శాంతిని
మీకు అనుగ్రహించుచున్నాను.
మీకు అనుగ్రహించుచున్నాను.
లోకమిచ్చినట్టుగా
లోకం ఇచ్చినట్టుగా
నేను మీకు అనుగ్రహించుటలేదు.
నేను మీకు అనుగ్రహించుటలేదు.
మీ హృదయమును కలవరపడనీయకుడి,
మీ హృదయమును కలవరపడనీయకుడి,
వెరవనీయకుడి.
విరవనీయకుడి.
నేను వెళ్ళి
నేను వెళ్ళి
మీ యొద్దకు వచ్చేదనని
మీ యొద్దకు వచ్చేదనని మీతో చెప్పిన మాట మీరు వింటిరి కదా.
మీతో చెప్పిన మాట మీరు వింటిరి కదా. తండ్రి నాకంటే గొప్పవాడు గనుక
తండ్రి నాకంటే గొప్పవాడు కనుక
మీరు నన్ను ప్రేమించిన యెడల
మీరు నన్ను ప్రేమించిన యెడల
నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నానని
నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నానని
మీరు సంతోషింతురు.
మీరు సంతోషింతురు.
ఈ సంగతి సంభవించినప్పుడు
ఈ సంగతి సంభవించినప్పుడు మీరు నమ్మవలెనని
మీరు నమ్మవలెనని అది సంభవింపక ముందే
అది సంభవింపక ముందే చెప్పుచున్నాను.
చెప్పుచున్నాను. ఇకను మీతో విస్తరించి మాట్లాడను.
ఇంకను మీతో విస్తరించి మాట్లాడను.
ఈ లోకాధికారి వచ్చుచున్నాడు,
ఈ లోకాధికారి వచ్చుచున్నాడు,
నాతో వానికి సంబంధమేమీయూ లేదు.
నాతో వానికి సంబంధం ఏమీ లేదు.
అయినను నేను తండ్రిని ప్రేమించుచున్నానని
అయినను నేను తండ్రిని ప్రేమించుచున్నానని
లోకము తెలుసుకున్నట్లు
లోకము తెలుసుకున్నట్లు
తండ్రి నాకు ఆజ్ఞాపించినది నెరవేర్చుటకు
తండ్రి నాకు ఆజ్ఞాపించినది నెరవేర్చుటకు
నేనీలాగు చేయుచున్నాను.
నేను ఇలాగ చేయుచున్నాను.
లెండి, ఇక్కడి నుండి వెలుదుము.
వెండి, ఇక్కడ నుండి వెలుదుము.
యోహాను సువార్త
యోహాను సువార్త
పదిహేనవ అధ్యాయము.
పదిహేనవ అధ్యాయం.
నేను నిజమైన ద్రాక్షవల్లిని,
నేను నిజమైన ద్రాక్షవల్లిని,
నా తండ్రి వ్యవసాయకుడు.
నా తండ్రి వ్యవసాయకుడు.